Welcome to our channel. విదేశాలకు పరారైన పిన్నెల్లి అరెస్టుకు భయపడి పారిపోయిన ఎమ్మెల్యే. ఏపీలో పోలింగ్ రోజు జరిగిన ఈవీఎం ధ్వంసం ఘటనలో ముద్దాయిగా ఉన్న మాచర్ల వైసీపీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్టుకి భయపడి విదేశాలకు పారిపోయినట్టు ప్రచారం జరుగుతోంది. అయితే అతను విదేశాలకు వెళ్లాడా లేకపోతే పక్క రాష్ట్రాలకు వెళ్లాడా అనేది దానిపై ఏపీ పోలీసులు ఆరా తీస్తున్నారు. విదేశాలకు వెళ్లాలంటే ఎయిర్పోర్టుకు వెళ్లాల్సి ఉంటుందని, అయితే అక్కడ పిన్నెల్లిని గుర్తుపట్టకపోతే ఆయన విదేశాలకు వెళ్లడానికి అవకాశం ఉంటుందని, కానీ పిన్నెల్లి విదేశాలకు వెళ్లకపోవచ్చని, పక్కనున్న రాష్ట్రాల్లో ఏదో ఒక రాష్ట్రంలో తలదాచుకుని ఉంటాడనే అనుమానాలను పోలీసులు వ్యక్తం చేస్తున్నారు. ఈవీఎం ధ్వంసం కేసులో నిందితుడిగా ఉన్న మాచర్ల వైసీపీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వ్యవస్థలను తప్పుదోవ పట్టించడంలోనూ ఆరితేరారు. పోలింగ్ రోజు తన నియోజకవర్గంలోని పాల్వై గేటు పోలింగ్ కేంద్రంలో ఈవీఎంను ధ్వంసం చేసిన పిన్నెల్లి పోలీస్ కేసు అవుతుందని గ్రహించి తన సోదరుడు వెంకట్రామిరెడ్డితో కలిసి హైదరాబాద్ చేరుకున్నట్లు పోలీసులు చెబుతున్నారు. ఈవీఎం ధ్వంసంపై పోలింగ్ రోజే గురజాల పోలీసులు కేసు నమోదు చేసినప్పటికీ మంగళవారం సాయంత్రం దానికి సంబంధించి సీసీ కెమెరా దృశ్యాలు బహిర్గతం కావడంతో ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి తీరుపై సర్వత్రా తీవ్ర విమర్శలు వ్యక్తమయ్యాయి. దీంతో అప్రమత్తమైన పోలీసులు ఆయన కోసం గాలింపులు మొదలుపెట్టారు. ఫోన్ ఆధారంగా ఆయన హైదరాబాద్లో ఉంటున్నట్లు తెలుసుకొని బుధవారం ఉదయం 7:30 గంటల సమయంలో గురజాల డీఎస్పీ ఆధ్వర్యంలోని ఏపీ పోలీసులు హైదరాబాద్లోని ఆయన ఇంటికి సమీపంలో వేచి ఉండటం, బయటకు వచ్చిన కారును వెంబడించడం, కొంత దూరం వెళ్లేక ఆగిపోయిన కారులో పిన్నెల్లి కనిపించకపోవడం, అందులో ఉన్న డ్రైవర్, గన్మ్యాన్ పొసగని సమాధానాలు ఇవ్వడం అంతా సినీ ఫక్కిని తలపించింది. పక్కా ప్రణాళికతో ఆయన పారిపోయినట్లు నిర్ధారణకు వచ్చిన ఏపీ పోలీసులు తమ గాలింపును కొనసాగిస్తున్నారు. పిన్నెల్లి కారు ఆయన ఇంటి నుంచి బయటకు రావడంతో పోలీసులు దాన్ని అనుసరించారు. హైదరాబాద్ నుంచి 65వ నెంబర్ జాతీయ రహదారి మీదుగా వేగంగా వెళ్తుండడంతో ఏపీ పోలీసులు సంగారెడ్డి జిల్లా పోలీస్ యంత్రాంగాన్ని అప్రమత్తం చేశారు. ఈ క్రమంలో సంగారెడ్డి పోలీసులు జాతీయ రహదారిపై కంది కూడలి వద్ద కాపు కాశారు. తాత్కాలిక చెక్పోస్ట్ ఏర్పాటు చేసి ఎమ్మెల్యేను పట్టుకునేందుకు సిద్ధమయ్యారు. అయితే హైవేపై ముందుకు వెళితే పోలీసులకు దొరికిపోయే అవకాశం ఉందని భావించి కారు పటాన్చెరు దాటిన తర్వాత రుద్రారం వైపు కొద్ది దూరం వెళ్లి గణేష్ తండ వద్ద ఆగిపోయింది. దాన్ని అనుసరిస్తూ వచ్చిన ఏపీ పోలీసులకు కారులో డ్రైవర్, గన్మ్యాన్ మాత్రమే కనిపించడం, వారి వద్ద పిన్నెల్లి ఫోన్ ఉండడంతో ఆశ్చర్యపోయారు. వారిద్దరిని విచారించడంతో కారు ఆగగానే ఫోన్ తమకిచ్చిన పిన్నెల్లి డివైడర్ దాటి రోడ్డుకు అటువైపు వెళ్లారని, అప్పటికే అక్కడ మరో వాహనం సిద్ధంగా ఉందని, అందులో ఎక్కి హైదరాబాద్ వైపు వెళ్లిపోయారని వివరించారు. పోలీసులను తప్పుదోవ పట్టించేందుకు ఈ వ్యూహం రచించి ఉంటారని అనుమానిస్తున్నారు. వాస్తవానికి మంగళవారమే పిన్నెల్లి తన సోదరుడితో కలిసి హైదరాబాద్ నుంచి తమిళనాడుకు పారిపోయి ఉండవచ్చనే ప్రచారం జరుగుతోంది. ఏపీ పోలీసుల అదుపులో ఉన్న డ్రైవర్, గన్మ్యాన్లు నోరు విప్పితే తప్ప అసలు నిజాలు వెలుగులోకి వచ్చే అవకాశం లేదని పోలీసులు భావిస్తున్నారు. ఈవీఎం ధ్వంసం చేసిన కేసులో మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్టుకు పోలీసులు లుకౌట్ నోటీసులు జారీ చేసినట్టు తెలుస్తోంది.